బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్పై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని కేంద్ర మంత్రి bandi sanjay మండిపడ్డారు. కవిత బెయిల్ కి బీజేపీకి ఏం సంబంధమని ప్రశ్నించారు. ఒక పార్టీ ఒక వ్యక్తి చెబితే సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తుందనడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ వ్యాఖ్యలు సుప్రీంకోర్టుని ధిక్కరించే విధంగా ఉన్నాయన్నారు. బీఆర్ఎస్ గడిలను బద్దలు కొట్టిన చరిత్ర బీజేపీదని, బీఆర్ఎస్ తో కలిసి పనిచేసే పదవులు పంచుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీదన్నారు. కలలో కూడా బీఆర్ఎస్ తో కలిసే ప్రసక్తి లేదన్నారు. కుటుంబ పాలన, అవినీతి పాలనకు బీజేపీ వ్యతిరేకమన్నారు. ఇక భవిష్యత్తులో ఒకదానిలో ఒకటి విలీనమయ్యే పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలన్నారు bandi sanjay.
వాదనలు చూసిన తర్వాతనే కోర్టులు బెయిలిస్తాయి. కోర్టుల మీద ప్రజలకు గౌరవం కలిగే విధంగా చూడాలి తప్ప అగౌరవం కలిగే విధంగా కోర్టుల విషయాలు భావించొద్దు అని చెప్పి స్పష్టం చేసిన వాస్తవం. నేను ఇప్పటి కమిటీ దాని కమిటీ ఉన్నాను. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి ఎవరు? అభిషేక్. ఆయన గతంలో మొన్నటి వరకు కూడా నేను చెప్పిన అడ్వకేట్ మార్చుకున్నారు బీఆర్ఎస్. నువ్వు కోర్టులో వాదించింది కవితక్క బెయిల్ కోసం ఆర్గ్యుమెంట్ చేసింది అభిషేక్ సింఘ్వి గారు, అవునా కాదా? పేపర్ చూపెట్టాను నేను, పేపర్ బాధ్యత ఆధారాలు చూపెట్టినా. కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి కవిత గారి తరఫున బెయిల్ కోసం వాదించిండు చెప్పిన. ఎస్, నేను కమిటీ దానికి ఇప్పటికి ఉన్నా, నేను పేపర్ కూడా చూపెట్టినా. మరి ఆయననే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభ అభ్యర్థి ఎందుకు ప్రకటించింది అంటే బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలుపుతుంది కాబట్టి, ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది కాబట్టి, ఇద్దరి మధ్య చర్చలు జరిగినాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయొద్దు అంటే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలం కూడా వ్యవహరించిన వ్యక్తిని రాజ్యసభ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మరి బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు సంబంధం లేనప్పుడు మరి ముప్పై ఎనిమిది మంది శాసన సభ్యులన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ముప్పై ఎనిమిది మంది శాసన సభ్యుల బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎన్నికలో ఎందుకు నామినేషన్ వేయలే? ఎవరి కోసం నామినేషన్ వేయలే? కవితక్క తరఫున వాదించింది కాబట్టి, ఇద్దరి మధ్య అంతర్గిక ఒప్పందం జరిగింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయలే. ఇప్పుడు ఏ పార్టీ ఏ పార్టీ ఒకటేనా? ఏ పార్టీ ఏ పార్టీ ఒకటి? వాళ్ళు వాళ్ళు.